ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ ఒకటి ఎద్దు ఉంది, ఒకటి కోడే ఉంది. చూద్దాం నేను అడిగి. అది ఎన్ని పళ్ళు వేసింటది?
కోడె నాలుగు వందల
ఇది నాలుగు పళ్ళు కోడే, ఇది ఎద్దు ఇతలది. ఎంతో రేటు ఇవి?
రేటు లక్ష ముప్పై.
లక్ష ముప్పై, వన్ థర్టీ చెప్తున్నాడు.
పని గ్యారంటీ.
ఏ ఊరు నీది?
సీపురం.
సిపురం, నర్వమండల, నారాయణపేట జిల్లా నర్వమండల్.
పని గ్యారంటీ.
ఏం పేరు నీ పేరు?
కరీం.
కరీం. అడిగిరు ఎవరన్నా?
అడుగుతుండ్రు లక్ష పదిహేను వరకు అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతుండ్రు? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అడిగిపోతుండ్రట. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
నేను ఇరవై ఐదు ఇస్తామని.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. బాగోతా పని అయితే?
పని గ్యారంటీ కొట్టినాం రైతుల మేమేం బేరం గీరం కాదు.
వీళ్ళు బేరగాలు కాదట, రైతులంట.
ఇంటిది.
ఎవరికైనా కావాలంటే ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారు. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
Seven zero nine five eight five zero double six two.
Seven zero nine five eight five zero double six two. కావాలనుకుంటే ఒకటి నా రెండు జతనేనా మళ్ళీ? అది అది నాలుగు పళ్ళు ఉంది, ఇది కో ఎద్దు కదా, రెండు జతనే.
జత ఇట్లే కొట్టినాం. ఎద్దు కోడ ఇంటిది ఆవుదుండే అయితే ఎద్దు తెచ్చి
ఇది ఇంటిది ఆవుకు ఉన్న కోడేనంట, ఎద్దు కలిపినరట, ఇట్లే కొట్టినరట.
తెచ్చినామా.
బాగోతాయట పని అయితే. ఒకసారి మాట్లాడుకోండి కావాలనుకుంటే.